Telangana ఎన్నికల్లో విజయ పతాక ఎగురవేసిన కాంగ్రెస్ పార్టీ తన కార్యాచరణలో ఆచితూచి అడుగులు వేస్తోంది. ఎన్నికల సమరంలో విజయం సాధించిన ఎమ్మెల్యేలకు సముచిత బాధ్యతలు అప్పగిస్తూనే ఓటమి పాలైన వారి సేవలు సమర్థవంతంగా వినియోగించుకునేలా మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు cm revanth reddy. సాధారణంగా ఎన్నికల ఫలితాలు వెలువడ్డాక గెలిచిన అభ్యర్థుల హడావిడి, సందడి అధికంగా ఉంటుంది. ఓడిన వారు ఎంత పెద్ద నాయకుడైనా ఇంటికే పరిమితం కాక తప్పదు. మీడియాలోనే కాదు, ప్రజలు పెద్దగా పట్టించుకోరు. ఓ రకంగా వారికి రెస్ట్ టైం లాంటిదని చెప్పాలి. అయితే కాంగ్రెస్ అధినేత cm revanth reddy మాత్రం ఇందుకు భిన్నంగా ఆలోచిస్తున్నారు. ఎన్నికల్లో ఓడిన వారిని సింపుల్గా పక్కన పెట్టేయకుండా వారి సేవలు కూడా వినియోగించుకునేందుకు ప్రణాళిక రచిస్తున్నట్లుగా తెలుస్తోంది. అదే షాడో ఎమ్మెల్యేలుగా వారిని రంగంలోకి దించడం. షాడో ఎమ్మెల్యే పేరు వింటేనే మజా అనిపించేలా ఉంది. డిటెక్టివ్ రైటర్ మధుబాబు షాడో నవలలు తెలుసు, కానీ ఈ షాడో ఎమ్మెల్యేలేంటి అని చాలామంది ఆశ్చర్యపోవచ్చు. కానీ ఇది నిజం. cm revanth reddy బాగా ఆలోచించాక ఎన్నికల్లో వివిధ కారణాల వల్ల ఓటమి పాలైన కాంగ్రెస్ నాయకుల్ని కేవలం ఇంటికే పరిమితం చేయకుండా వారిని పాలనలో పరోక్షంగా భాగస్వాములు చేసేందుకు సిద్ధమయ్యారు. అందుకే పార్టీ పరంగా వారికి గెలిచిన వారు నియోజక అభివృద్ధికి ఏ పనులు చేస్తున్నారో గమనించడమే కాదు, ఆయా నియోజకవర్గ సమస్యలు, అవకతవకలు, అవినీతి కార్యకలాపాలను ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి ఎత్తిచూపే విజిలెన్స్ బాధ్యతను వారికి అప్పగించాలని నిర్ణయించుకున్నారు. ఈ ప్రక్రియను ఓ రకంగా షాడో ఎమ్మెల్యే అని పిలవవచ్చు. అంటే గెలిచిన ఎమ్మెల్యే ఇక ప్రజలతో మనకేం పని అని చేతులు కడిగేసుకుని కూర్చోకుండా నిరంతరం పరుగులు పెట్టేలా వారిని ఓ కంట కనిపెట్టి ఉంటూ నిత్యం ఆ నియోజకవర్గానికి ఓ విజిల్ బ్లోయర్లా పనిచేయడం అన్నమాట. నిజం చెప్పాలంటే ఓ ప్రభుత్వంలో అధికార పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్షానికి అంతే బాధ్యత ఉంటుంది. అలాగే నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేగా గెలిచాక ప్రజలకు ఏమాత్రం అందుబాటులో ఉండకుండా తమకు నచ్చిన పని తమ పని మాత్రమే చేసుకునే ఎమ్మెల్యేలు చాలామందే ఉంటారు. ఈ వ్యవహారానికి చెక్ పెట్టేందుకే cm revanth reddy కాంగ్రెస్ అభ్యర్థులు ఓడిన ఆయా నియోజకవర్గాలపై ప్రత్యేక నజరు పెట్టారు. అక్కడ తమ కాంగ్రెస్ నేతను షాడో ఎమ్మెల్యేగా మార్చే పనిలో పడ్డారు. ఈ ప్రక్రియలో భాగంగా మొదట కీలక నియోజకవర్గాల్లో పరాజయం పాలైన అభ్యర్థుల్ని వరుసగా కలుసుకుంటున్నారు. మొన్నటికి మొన్న మహేశ్వరంలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డిని కలిశారు. ఈ విషయమై ఇప్పుడు మీడియాలో వైరల్ అవుతోంది. ఒక మహేశ్వరమే కాదు, సిటీలో దాదాపు అన్ని చోట్ల కాంగ్రెస్ ఈసారి తన ఖాతా తెరవలేదు. ఖైరతాబాద్, రాజేంద్ర నగర్, ఎల్బీ నగర్, సంగారెడ్డి తదితర కీలక ప్రాంతాల్లో కాంగ్రెస్ పరాజయం పాలైన విషయం తెలిసిందే. రాష్ట్రంలోని ఆయా నియోజకవర్గాల్లో గత పదేళ్లుగా ప్రభుత్వం చేపట్టిన పనులు, ఖర్చు చేసిన నిధుల వివరాలే కాదు, పేరుకుపోయిన సమస్యలు, ఆక్రమణలు, అక్రమ దందాలు గురించి అక్కడే పరాజయం పాలైన కాంగ్రెస్ అభ్యర్థి నిఘా వేసి ఆ వ్యవహారాలను బట్టబయలు చేయాలని cm revanth reddy భావిస్తున్నారు. అక్కడ ఎమ్మెల్యేలకు తాము ఊరికే కాలక్షేపం చేసే పరిస్థితులు లేవని అర్థమయ్యేలా కాంగ్రెస్ నేతలు తమ చేతల ద్వారా నిరూపించాలని సీఎం రేవంత్ కోరుతున్నారు. సో కాంగ్రెస్ స్థానం కోల్పోయిన ఆయా నియోజకవర్గాల్లో మళ్లీ పట్టు సాధించేందుకు ఇదో చక్కని దారిగా మారుతుంది అనడంలో ఎలాంటి సందేహాలు లేనేలేవు. మూడు నెలల్లో ఎలాగూ ఎంపీ ఎన్నికలు ముంచుకొస్తున్న నేపథ్యంలో ప్రజలకు నాయకులు ఇలాంటి నిర్మాణాత్మక కార్యక్రమాల ద్వారా దగ్గర కాగలిగితే తప్పకుండా ఎంపీలను అత్యధిక సంఖ్యలో గెలుచుకునే అవకాశాలు లేకపోలేదు. అందుకే సీఎం revanth reddy అధిష్టానం ఆదేశాల మేరకు నష్ట నివారణ చర్యల్ని షాడో ఎమ్మెల్యేల ద్వారా చేయించేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. ప్రక్రియ మంచిదే గానీ ఇందులో చాలా సున్నితాంశాలు కూడా ఉన్నాయని కొందరైతే అంటున్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి షాడో ఎమ్మెల్యేలుగా బాధ్యతలు నిర్వర్తించేవారు కాస్త పెత్తనం చెలాయించేందుకు పూనుకుంటే అసలుకే మోసం వచ్చే ప్రమాదం ఉందని అంటున్నారు. పైగా నియోజకవర్గంలో ప్రజల మద్దతుతో గెలిచిన ఎమ్మెల్యే మరో వ్యక్తి, అందులోనూ ఓడిన అభ్యర్థి పవర్ సెంట్రిక్గా మారుతుంటే చూస్తూ ఊరుకుంటారా అనే సందేహం కూడా తలెత్తుతుంది. అందుకే ఈ షాడో ఎమ్మెల్యేలు తమ పరిధిని స్పష్టంగా తెలుసుకుని బాధ్యతాయుతంగా మెలిగితేనే సత్ఫలితాలు వచ్చే వీలుంది. ఏమాత్రం అటు ఇటు అయినా పరిస్థితి ప్రతిపక్షానికి అనుకూలంగా మారిపోతుంది. ప్రజలు కూడా తాము గెలిపించిన అభ్యర్థి వైపే నిల్చుంటారని మర్చిపోరాదని పరిశీలకులు అంటున్నారు. ఈ అంశాలను జాగ్రత్తగా పరిశీలించి అధ్యయనం చేశాక షాడో ఎమ్మెల్యేలు రంగంలోకి దిగితే తప్పకుండా నియోజకవర్గానికి ప్రయోజనం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి ప్రజల మద్దతు కూడా పెరుగుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే.
For more interesting updates, do like, share and subscribe to Volga News.